మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క కృపలో మీరంతా భద్రపరచబడి క్షేమాన్ని అనుభవిస్తూ ఉన్నారని నమ్మి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. పరిచర్య కొరకై మీరు అందిస్తున్నటువంటి మీ సహకారం, చేస్తున్నటువంటి ప్రార్థన, గ్రామాలని దత్తత తీసుకుని సహకరిస్తున్న విధానం అంతటిని బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుడు మీ యొక్క ప్రయాసకు, మీ సమర్పణకు తగిన మంచి బహుమానాన్ని ఇచ్చి మిమ్మల్ని ఆశీర్వదించాలని నేను కోరుకుంటా ఉన్నాను. చిన్ని ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోనికి వెళదాం. దయగలిగిన మా తండ్రి, ప్రేమ స్వరూపుడా, నీకు వందనాలు, కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం ప్రభువారు. నాయన, వాక్యాన్ని చేత పట్టుకుని మీ కృపాసనం దగ్గర శిరస్సు వంచి మీకు నమస్కారం చేస్తూ మాతో నాతో మాట్లాడమని మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాం ప్రభు. మాకు కావలసిన మీ మాటలు అందించండి, నీ మాటల ద్వారా మమ్మల్ని బలపరచండి, మీ ఉద్దేశాన్ని చిత్తాన్ని మాకు బయలుపరచండి. యేసు నామంలో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని సంగమ, పరిచర్యలో మారుమూల ప్రాంతాలు, గ్రామాల్లో జరుగుతున్నటువంటి దేవుని కార్యాలని మీరు వీక్షిస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. దేవుడు చేస్తున్నటువంటి అద్భుతాలు, ఆయన కలుగు చేస్తున్నటువంటి మార్పు, ఆయన ప్రజల్ని దీవిస్తున్నటువంటి విధానం అంతటినీ మీరు చూస్తూ ఉన్నారు. ఇది దేవుని యొక్క మహాకృప. రెండవది, మీరు అందిస్తున్నటువంటి ప్రార్థనా పూర్వకమైనటువంటి సహాయ సహకారాలను బట్టే జరుగుతుంది అని నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. కనుక ఈ శ్రేష్టమైనటువంటి పరిచర్యను ముందుకు కొనసాగించాలని మీకు దేవుని పేరట మనవి చేస్తూ ఉన్నాను. ఇదిను వాక్య భాగాన్ని ధ్యానం చేద్దాం. యోహాను సువార్త రెండవ అధ్యాయంలో ఉన్న మొదటి పదకొండు వచనాల్ని బైబిళ్ళు ఉన్నవారు దయచేసి తెరిచి మీ ముందు ఉంచుకోవాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. మూడవ దినమున గలిలయలోని కానా అను ఊరిలో ఒక వివాహం జరిగెను. యేసు తల్లి అక్కడ ఉండెను. యేసును ఆయన శిష్యులను వివాహమునకు పిలువబడిరి. ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసం లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి, నా సమయం ఇంకనూ రాలేదు అనెను. ఆయన తల్లి పరిచారకులను చూచి, ఆయన మీతో చెప్పునది చేయుడి అనెను. యూదుల శుద్ధీకరణాచారము ప్రకారం రెండేసి మూడేసి తూములు పట్టు ఆరు రాతి బాణలు అక్కడ ఉంచబడి ఉండెను. యేసు ఆ బాణలను నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి. అప్పుడు ఆయన వారితో, మీరిప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకుని పొండని చెప్పగా వారు తీసుకొని పోయిరి. ఆ ద్రాక్షారసము ఎక్కడి నుండి వచ్చునో ఆ నీళ్లు ముంచి తీసుకొని పోయిన పరిచారకులకే తెలిసినది గాని విందు ప్రధానికి తెలియకపోయెను గనుక ద్రాక్షారసమైన ఆ నీళ్లు రుచి చూచినప్పుడు ఆ విందు ప్రధాని పెండ్లి కుమారుని పిలిచి, ప్రతివాడును మొదట మంచి ద్రాక్షారసం పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బురసము పోయును, నీవైతే ఇదివరకును మంచి ద్రాక్షారసం ఉంచుకొని ఉన్నావని అతనితో చెప్పెను. గలిలయలోని కానాలో యేసు ఈ మొదటి సూచక క్రియను చేసి తన మహిమను బయలుపరచెను. అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసము ఉంచిరి. ఐదవ వచనం, ఆయన తల్లి పరిచారకులను చూచి, ఆయన మీతో చెప్పునది చేయుడి అనెను. ఇది నాన్ని ఆయన మీతో చెప్పునది చేయుడి అనే ఈ ప్రత్యేకమైనటువంటి అంశం మీద కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానము చేద్దాం. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు జరిగించిన ఆ మొదటి సూచక క్రియ, ఈ సూచక క్రియను బట్టి ఆయన శిష్యులు ఆయన యందు నమ్మకం ఉంచినట్లుగా లేఖన భాగాల్లో మనం చూస్తూ ఉన్నాం. ద్రాక్షారసం అయిపోయింది ఆ జరిగిన పెండ్లి విందులో. ఆ సమాచారం యేసు ప్రభు వారి యొక్క తల్లికి తెలియచేయబడింది. యేసు ప్రభు వారి యొక్క తల్లి యేసు ప్రభు వారి యొక్క శక్తిని, ఆయన యొక్క కార్యాలని ఎరిగిన తల్లిగా యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి ద్రాక్షారసము అయిపోయింది అని యేసు ప్రభు వారికి చెప్పినప్పుడు యేసు ప్రభు వారు ఆ సమయంలో సున్నితంగా ఆమెని ఈ రీతిగా, అమ్మా నాతో నీకేమి పని, నా సమయం ఇంకా రాలేదు అని చెప్పి పంపించేశారు. సో ఆ తరువాత యేసు ప్రభువారిని ఎరిగిన ఆ తల్లి అక్కడున్నటువంటి పరిచారకులను చూసి ఆయన సమయంలో ఆయన తన కార్యాలను జరిగిస్తాడని, ఆయన మీతో చెప్పునది చేయుడి అని పరిచారకులతో ఆమె సెలవిచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభువారు ప్రతిదీ కూడా ఆయన సమయంలో ఆయా కాలములందు ఆయన దాన్ని సంపూర్ణంగా చేసే దేవుడు ఆయన. కనుక ఆయన సమయం వచ్చినప్పుడు ఆయన పరిచారకులతో ఈ మాటను తెలియజేస్తూ ఉన్నాడు. అక్కడున్నటువంటి ఆ రాతి బాణల్ని నీళ్లతో నింపమని ఆయన సెలవిచ్చాడు. అక్కడ ఆరు రాతి బాణలు ఉన్నట్టుగా లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఆరు రాతి బాణలు కూడా వేరువేరు సైజులు, రెండేసి మూడేసి తూములు పట్టేటువంటి బాణలు అక్కడ ఉన్నాయి. వాస్తవంగా అవి యూదుల యొక్క శుద్ధీకరణ ఆచారము కొరకు, వారి పెండ్లి విందులోనికి వెళ్ళకముందు శుద్ధి చేసుకోవడానికి కావలసిన నీరును నింపేటువంటి బాణలు అవి. ఈ ఆరు రాతి బాణలు పరలోక రాజ్యానికి బయట ఉన్న వివిధ రకాల మనుషులను సూచిస్తూ ఉన్నాయి. ఎందుకు అననంటే ఆరు అనేటువంటిది మానవుని యొక్క సంఖ్య బైబిల్లో. సో ఈ ఆరు రాతి బాణలు బయట ఉన్నాయి, అంటే పరలోక రాజ్యానికి బయట ఉండి ఆచార సంబంధమైన భక్తి భావాలు కలిగిన వివిధమైన తరగతులకు చెందినటువంటి మనుషులను సూచిస్తూ ఉన్నాయి. ధనికులు, బాగా ధనికులు, పేదలు, నిరుపేదలు, విద్యావంతులు, విద్యా విహీనులు లేక పామరులు, భిన్న విభిన్నమైనటువంటి మనస్తత్వాలు, అభిరుచులు, ఆచారాలు, భక్తి భావాలు కలిగినటువంటి వారిని ఈ ఆరు రాతి బాణాలు చూపిస్తూ ఉన్నాయి. అలాంటి మనుషులను సూచిస్తూ ఉన్నాయి. బాణలలో పోయబడినటువంటి నీరు దేవుని యొక్క వాక్యానికి సాదృశ్యంగా ఉన్నది. పరిచారకులకి ఆయన చెప్పినటువంటి మాట ఏమనగా, ఈ ఆరు రాతి బాణాలను నీళ్లతో నింపండి. నీళ్లతో వారు నింపిన తర్వాత ఒక గొప్ప అద్భుత కార్యాన్ని అక్కడ వారు చూశారు. వారు ఇంతకుముందు ఎప్పుడు చూడనటువంటి కార్యము. సర్వసాధారణంగా జరిగేటువంటి ఆ విందుల్లో మొదట మంచి రసాన్ని పోయడం, మనుషులు మత్తులోకి వెళ్ళిపోయిన తర్వాత జబ్బు రసాన్ని ఇవ్వడం పరిపాటి. కానీ ఈ విందు ఒక ప్రత్యేకమైన విందుగా ఉంది. వారిచ్చేటువంటి ఈ విందులో ప్రారంభం నుంచి చివరి వరకు మంచి ద్రాక్ష రసాన్ని వారు సర్వ్ చేయగలిగారు. ఈ అద్భుతం ఎలా జరిగింది అని అంటే, నింపబడినటువంటి ఆరు రాతి బాణల్ని ప్రభువు దీవించారు.
ఆరు రాతి బాణలలో పోయబడినటువంటి ఆ నీరు గొప్ప రుచికరమైనదిగాను సంతోషాన్ని కలిగించేదిగాను అది మార్చబడింది. దేవుని నామానికి స్తోత్రము కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మాట వారు విన్నారు. ఆరు రాతి బాణల్ని వారు నీటితో నింపారు. ప్రభు వారితో చెప్పినది వారు చేయడం ద్వారా ఈ అద్భుతాన్ని ప్రజలు చూడగలిగారు. మన యొక్క జీవితాల గురించి కూడా మనము ఆలోచన చేస్తే యేసు మాట మనం వినవలసిన వారంగా ఉన్నాం. ఆయన చెప్పునది మనము చేయవలసినటువంటి ఆవశ్యకత ఉంది అని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అనగా యేసు ప్రభువారు నీళ్లతో ఆ బాణల్ని నింపమని ఆయన సెలవిచ్చారు. మనకు కూడా ఈ మాట వర్తిస్తూ ఉంది. ఆయన పరిచారకులంగా, లేక ఆయన చేత దీవించబడిన బిడ్డలంగా, లేక ఏర్పరచబడినటువంటి బిడ్డలంగా, దేవుని కృపను అనుభవిస్తున్నటువంటి వారంగా మనతో కూడా ప్రభు ఏం చెప్తున్నాడు అని అంటే, ఈ వివిధ రకాలైనటువంటి బాణలని మనము దేవుని యొక్క వాక్యము చేత నింపవలసినటువంటి అవసరత ఉంది. ఇది దేవుని యొక్క మాట, దేవుని యొక్క ఆజ్ఞ. దేవుని యొక్క మాట చొప్పున మనము జరిగిస్తే మనము దీవించబడతాము. మనతో పాటుగా మన ప్రజలు, మన తోటివారు, వారు ఆశీర్వదించబడతారు. ఇతరులను ఆశీర్వదించడానికే దేవుడు మనల్ని దీవించి ఆయన ఆశీర్వదించాడు. ఇతరులను ఆయన రాజ్య వారసులుగా చేయడానికే దేవుడు మనల్ని ఆయన రాజ్య వారసులుగా అంగీకరించాడు. కనుక దేవుని యొక్క మాట మనము వినవలసిన వారంగా ఉన్నాం. ఒక మూడు ఆశీర్వాదాల గురించి నేను మీకు తెలియజేస్తాను. దేవుని యొక్క మాట వింటే యోహాను సువార్త ఐదు ఇరవై నాలుగులో మనం చూస్తాము, మనము నిత్య జీవాన్ని కలిగిన వారంగా ఉంటాము. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నేను నిశ్చయముగా చెప్పుచున్నాను. మనము నిత్యము జీవించే వారంగా మనం ఉండాలి అని అంటే దేవుని మాట వినాలి. ఆయన చెప్పునది మనము చేయవలసిన వారంగా ఉన్నాం. నంబర్ టూ, రెండవది స్థిరమైనటువంటి ఆశీర్వాదము, ఆధ్యాత్మిక స్థితిని మనము పొందుకుంటాం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో, కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుణ్ణి పోలి ఉండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు. దేవుని నామానికి స్తోత్రం. లోకంలో ఆధ్యాత్మికంగా పలు విధమైనటువంటి శోధనల్ని మనం ఎదుర్కొన్నప్పుడు, భౌతికంగా అనేక రకాలైనటువంటి ఇబ్బందుల్ని మనం ఎదుర్కొన్నప్పుడు మనము ఆయన మాట విని ఆ మాటల చొప్పున జరిగించిన వారమైతే గనక స్థిరంగా నిలబడతాము అంతము వరకు అని దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తూ ఉంది. ఆయన మాట మనం వింటే గనక ఆయన తన దూతని మనకు ముందుగా పంపిస్తాడు అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. నిర్గమకాండంలో ఆయన తన ప్రజల గురించి మాట్లాడుతూ నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో, అయితే నీవు ఆయన మాటను జాగ్రత్తగా విని నేను చెప్పినది యావత్తు చేసిన ఎడల నేను నీ శత్రువులను శత్రువులకు శత్రువును, నీ విరోధులకు విరోధినై ఉందును. ఎట్లనగా నా దూత నీకు ముందుగా వెళ్ళుచు అమోరీలు, హిత్తీలు, పెరిజ్జీలు, కనానీలు, హివ్వీలు, యెబూసీలు వారున్న చోటుకు నిన్ను రప్పించును, నేను వారిని సంహరించెదను. ఆయన దూత మనకి ముందుగా వెళ్ళి మన కొరకైనటువంటి మార్గాన్ని సరళం చేస్తాడు అని దేవుడు మనకి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆయన మాట వింటే మనము నిత్యజీవం కలిగిన వారం అవుతాం. ఆయన మాట విని దాని చొప్పున మనము జరిగిస్తే ప్రియులారా, ఆధ్యాత్మికంగా కానీ భౌతికంగా కానీ మనము స్థిరంగా నిలబడగలిగినటువంటి శక్తిని మనం పొందుకుంటాము. ఆయన మాట విని దాని చొప్పున మనము జరిగించిన దినాన్ని ఆయనే తన దూతను మనకి ముందుగా పంపించి మన ఎడల తన కార్యాల్ని ఆయన జరిగిస్తాడు అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఆయన మాట చెబుతుంది, మీరు ఆ బాణలను నీళ్లతో నింపండి. ప్రస్తుత దినాల్లో ప్రియులరా, మనము వివిధ రకాలైనటువంటి మనుషులు పట్టణాల్లో, పల్లెల్లో, కుగ్రామాల్లో, కొండల మీద అనాగరికులుగా ఉన్న అనేక మందిని మనము దేవుని యొక్క వాక్యం చేత నింపవలసిన వారంగా ఉన్నాము. సో దేవుని యొక్క వాక్యాన్ని చేత పట్టుకుని వారి మధ్య జ్యోతుల వలె ప్రకాశించవలసిన వారంగా ఉన్నాము. దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటింప చేయవలసిన ఆవశ్యకత ఉంది. ప్రభువు అది చేయమని ఆయన మనకి తెలియజేస్తా ఉన్నాడు. రాజైనటువంటి దావీదు ఈ మాట చెప్తా ఉన్నాడు. నలభైవ సంకీర్తన ఎనిమిది తొమ్మిది చరణాల్లో, నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యములో ఉన్నది, నా పెదవులు మూసుకొనక మహాజనములో నీతి సువార్తను నేను ప్రకటించి ఉన్నానని నేనంటిని, యెహోవా అది నీకు తెలిసే ఉన్నది. నీ చిత్తమును నెరవేర్చుట నాకు సంతోషం.
నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యంలో ఉంది, నీ మాట నా హృదయంలో ఉంది, నీ మాట చొప్పున నేను జరిగిస్తాను, అది నీకు తెలుసు అని చెప్తా ఉన్నాడు. నా పెదవుల్ని నేను మూసుకోను, మహాజనములో నీ సువార్తను ప్రకటిస్తాను. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన పెదవుల్ని మూసుకోవడానికి కాదు దేవుడు మనల్ని ఆశీర్వదించింది. మన పెదవులు విప్పవలసిన వారంగా ఉన్నాం, మన గుప్పెళ్ళు విప్పవలసిన వారంగా ఉన్నాం, మన సమయాన్ని దేవునికి ఇవ్వాల్సిన వారంగా ఉన్నాం. మెట్టుకు ఆరు రాతి బాణాలు, వివిధ రకాలైనటువంటి మనుషులను దేవుని యొక్క వాక్యము చేత నింపవలసిన అగత్యత, అత్యంత అవసరత నీ మీద నా మీద ఉంది అని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. లోకం విషయానికి మనం వస్తే వాక్యం చెప్పినట్టుగా దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు, ధర్మశాస్త్రమును అనుసరించువాడు ధన్యుడు. దేవుని యొక్క వాక్యం లేక ప్రజలు తమ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉన్నారు, తమకిష్టమైన మార్గాల్లో వారు నడుస్తూ ఉన్నారు, వారు భక్తిహీనులైపోతూ ఉన్నారు, వారు నరకం పాలైపోతూ ఉన్నారు. ప్రభు ఒక దినాన్ని నిన్ను నన్ను అడుగుతాడు. ఖచ్చితంగా ఆయన మాట మనకు సెలవిచ్చాడు, దాని చొప్పున మనం జరిగించుంటే గనక వారు దీవించబడతారు, ధన్యులవుతారు. ఒకవేళ ఆ మాట మనం చేయకపోతే వారు భక్తిహీనులుగా మార్చబడి నరకానికి వెళ్ళిపోతారు. కనుక ఈ ప్రత్యేక సమయంలో ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, సో మనము దేవుని యొక్క మాట సెలవిచ్చిన ప్రకారంగా అనేక మంది జీవితాల్ని దేవుని యొక్క వాక్యం చేత నింపవలసిన వారంగా ఉన్నాం. మీరు వెళ్ళండి, మీరు వెళ్ళలేకపోతే వెళ్ళేవారిని పంపించండి. ఆ అవకాశాన్ని దేవుడు మనకిచ్చాడు. విశ్వవాణి మారుమూల ప్రాంతాల్లో ఏమీ తెలియనటువంటి ప్రజల మధ్య, కనీసపు వస్త్రధారణ తెలియనటువంటి ప్రజల మధ్య, దేవుని యొక్క వాక్యాన్ని ఒక్కసారి కూడా వినని ప్రజల మధ్యకి వెళ్ళి సువార్త ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నారు. సేవకులు వెళ్ళడానికి సమర్పించుకుని సిద్ధంగా ఉన్నారు. ఒక గ్రామాన్ని మీరు మీ కుటుంబం దత్తత తీసుకుని ఆ గ్రామంలో ఉన్నటువంటి వివిధ రకాలైన ఈ మనుషులను, ఈ బాణలని దేవుని యొక్క వాక్యం చేత నింపగలిగితే ఆ గ్రామం ధన్యకరమైన గ్రామంగా మారుతుంది. ఆ గ్రామంలో ఉన్న ప్రజలు ధన్యులవుతారు నిన్ను బట్టి, మీ కుటుంబాన్ని బట్టి. ఈ కార్యాన్ని చేద్దాం, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుదాం. మనం నిత్య జీవాన్ని పొందుకుంటాం, స్థిరమైనటువంటి ఆధ్యాత్మిక జీవితాన్ని అనుభవించగలుగుతాం. అంత మాత్రమే కాదు, ఆయన మనకి తన దూతని కావలిగా ఉంచుతాడు. మార్గాలన్నింటిలో మనకంటే ముందుగా తన దూతను పంపి ఆయన మన మార్గాలను సరళం చేస్తాడు. ఈ ఆశీర్వాదం మనం పొందాలి మన జీవితంలో అని అంటే ఈ వివిధ రకాలైనటువంటి మనుషులు అనబడేటువంటి ఈ బాణల్ని దేవుని యొక్క వాక్యం చేత నింపవలసిన వారంగా ఉన్నాం. చిన్న తీర్మానం చేసుకుందాం. నీ ద్వారా నా ద్వారా ఒక బాణ నింపబడితే, ఒక గ్రామం ఆశీర్వదించబడితే దేవునికి ఇష్టమైన కార్యం అది. చిన్న ప్రార్థన చేద్దాం, తలలు వంచుదాం. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. కృపామయుడా, సత్యస్వరూపి, స్తుతి చెల్లించుకుంటూ ఉన్నా. మీ చిత్తాన్ని ఈ భూమి మీద జరిగించడానికి మీరు మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నారు. మీరు చెప్పిన మాట చొప్పున జరిగించటానికి నాయన మమ్మల్ని మీరు ఆశీర్వదించారు, ఎన్నుకున్నారు. మీకు వందనాలు చెల్లిస్తున్నాం. నేను మేము మా బ్రతుకు దినాల్లో నాయన కొంతమందినైనా ప్రభువా ఈ చీకట్లో నుంచి, అంధకారంలో నుంచి, నాశనంలో నుంచి నాయన బయటకు తీసుకురావడానికి, అగ్నిలో నుంచి లాగినట్టుగా కొందరినైనా మేము రక్షించడానికి, మా దినాల్లో మా ప్రజల కొరకే సేవ చేయడానికి నీ కృప మాకు అనుగ్రహించండి నాయన. ఎంతోమంది సువార్త లేక నశించిపోతూ ఉన్నారు, సహాయం చేయమని వేడుకుంటూ ఉన్నాం. వాక్యాన్ని నా కొరకు మా కొరకు నీరు కట్టి ఫలింపు చేయండి. యేసు నామంలో వేడుకుంటూ ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి, సమాధానము, సమృద్ధి మనకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. God bless you.